Heart to help charitable trust ఆధ్వర్యంలో ఒక పేద విద్యార్థినికి ఆర్థిక సహాయం అందించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాజేశ్వరి P G first year Kakatiya university Warangal సంవత్సరం చదువుతుంది. రాజేశ్వరి టెన్త్ క్లాస్ కుత్బుల్లాపూర్ మండల్ గవర్నమెంట్ స్కూల్లో టాపర్గా వచ్చింది. సో అప్పటి నుంచి మేము ప్రతి ఇయర్ ఆమె ఇంటర్తో పాటు డిగ్రీతో పాటు పీజీ ఫస్ట్ ఇయర్ అయ్యేంత వరకు ప్రతి సంవత్సరం ఆర్థికంగా హెల్ప్ చేస్తూ ఈరోజు చిద్విలాస్ సార్ గారి యొక్క సహకారంతో ఈ యొక్క పదివేల రూపాయల చెక్కును అందిస్తున్నాము. ఈ మొదటి సంవత్సరం సంబంధించిన ఎగ్జామ్స్ ఫీజు కానీ, సో హాస్టల్ ఫీకి కొంత అమౌంట్ అవసరం పడు పడుతుండడంతో చిద్విలాస్ సార్ గారు, ఆయన యూకేలో ఉంటారు. సో ఆ సార్ గారు రాజేశ్వరికి పదివేల రూపాయల సహాయం అందించారు. సో చిద్విలాస్ గారు ఆల్రెడీ గతంలో కూడా కరోనా టైంలో కానీ నోట్బుక్స్ కానీ ఎగ్జామ్స్ కిట్స్ కానీ చాలా హెల్ప్ చేశారు. సో రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి పేద విద్యార్థులకి మరిన్ని సేవలు అందించాలని సో మరొకసారి రాజేశ్వరి అలాగే మా ట్రస్ట్ తరఫున చిద్విలాస్ సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
నా పేరు రాజేశ్వరి. నేను MSc organic chemistry in Kakatiya యూనివర్సిటీలో చదువుతున్నాను. And in two thousand eighteen I got mandal first in two thousand eighteen in tenth class. So అప్పటి నుంచి ఈ చారిటబుల్ ట్రస్ట్లో నేను ఒక స్టూడెంట్గా నన్ను తీసుకున్నారు. సో అప్పటి నుంచి నా ఎడ్యుకేషన్కి కావాల్సినటువంటి హెల్ప్ మొత్తం ఈ ట్రస్ట్ ద్వారా నేను తీసుకుంటున్నాను. సో ప్రజెంట్ ఇప్పుడు నేను MSc first year. So ఈ ఇయర్ నాకు చిద్విలాస్ సార్ ద్వారా నేను ఆ, నా ఎడ్యుకేషన్కి కావాల్సినటువంటి హెల్ప్ నేను తీసుకున్నాను. సో దానికి I'm thankful to Chidvilas sir.